రేపు శనివారం రోజు 5 నుండి 7:49 లోపు పసుపు నీళ్లతో ఇలా చేస్తే 90 నిమిషాల్లో మీ కష్టాలు పోయి కోటేశ్వరులుగా మారతారు. లక్ష్మీదేవి డబ్బు మూటతో మీ ఇంట అడుగు పెడుతుంది. డబ్బు దూసుకు వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుంది. ఇలా ఎవరైతే చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది. వారి యొక్క జాతక చక్రమే మారబోతుందన్నమాట. చాలామంది ఏమనుకుంటారు అంటే మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి పరంగా అంతా కలిసి రావాలి, ఇంట్లో ఉండే వారందరూ కూడా బాగుండాలి, ఇంట్లో ఉండే వారందరికీ కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా సహకరించాలి అని చెప్పి ఎన్నో పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఇక ఈ విధంగా పూజలు చేసుకుంటూ ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు నియమనిష్టలు పాటించుకుంటూ చేస్తే కనుక వారికి ఇంటి పరంగా బాగుంటుంది, వారి యొక్క జాతక పరంగా బాగుంటుంది, వారి యొక్క భవిష్యత్తు అనేది చాలా ఆనందదాయకంగా మారుతుంది. శనివారం రోజు ఇంతకీ ఏం చేయాలి ఇదంతా కూడా తెలుసుకునే ముందు, వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేగవాలన్నమాట. అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అలా లేచి ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రపరచుకోవాలి. చక్కగా కల్లాపులు చల్లుకొని ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమలతో గడపలను అలంకరించుకోవాలి. ఇంటి వాతావరణం అంతా కూడా చక్కటి వాతావరణం అనేది రూపొందించుకోవాలన్నమాట. అంటే ఎంగిలి గిన్నెలు ఎక్కడక్కడే కొంతమంది పడేస్తూ ఉంటారు కదండి. షింకు నిండా కూడా ఎంగిలి గిన్నెలతోటి దోమలతోటి అలా ఉంటే కనుక ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఆ ఇంట జ్యేష్ఠదేవిలా అడుగు పెట్టి ఆ ఇంటిని అంతటినీ కూడా దరిద్రం చేసేసి వెళ్ళిపోతుందన్నమాట. కనుక ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఇక శనివారం రోజు ఈ విధంగా ఇంటిని వాకిలిని శుభ్రపరచుకున్న తర్వాత చక్కగా తలంటు స్నానం చేయాలి. ఈ విధంగా తలంటు స్నానం ఆచరించిన తర్వాత కుదిరితే కనుక పసుపు బట్టలు వేసుకోవడానికి ప్రయత్నించండి. వెంకటేశ్వర స్వామిని చక్కగా పూజించుకోవాలి. వెంకటేశ్వర స్వామి యొక్క పటాన్ని, పూజ గదిలో ఉన్న పటాన్ని శుభ్రంగా ఒక తడి కానీ లేదా ఒక పొడి క్లాత్ను తీసుకొని నీట్గా తుడిచి వేసుకొని గంధము కుంకుమతో అలంకరించుకోవాలన్నమాట. పూజా కార్యక్రమాలు చేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకునే ముందు రావి ఆకు మీద కనుక దీపారాధన చేస్తే చాలా మంచిదన్నమాట. ఈరోజు ముఖ్యంగా ప్రతి శనివారం కూడా రావి ఆకు మీద ఎవరైతే దీపారాధన చేసుకుంటారో వారి జీవితం చాలా చక్కగా మారుతుంది. వారి యొక్క సుడి తిరుగుతుందన్నమాట. వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక అంతేకాకుండా శనివారం రోజు చాలామంది కూడా పిండి దీపారాధన చేసుకుంటూ ఉంటారు. అంటే పిండితో దీపాలను చేసుకుంటారు. అంటే తడి బియ్య పిండిని తీసుకొని కొంచెం అందులో బెల్లం నీళ్లను కలిపి దాంతో మనం చక్కగా దీపారాధన ప్రమిదలాగా మార్చుకొని ఆ యొక్క ఆ దీపారాధన మీద, అంటే ఆ దీపారాధన ప్రమిద పిండితో తయారు చేసింది ఏదైతే ఉందో దాని మీద వెంకటేశ్వర స్వామి నామాన్ని అలంకరించుకొని చక్కగా అందులో ఆవు నెత్తిన వేసి దీపారాధన చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసుకున్నా కూడా కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. మనం శనివారం రోజు ఏ పని చేసుకున్నా కూడా కోటి జన్మల పుణ్యం అనేది మనకు దక్కుతుందండి. అంతేకాకుండా దేవుని పటాలకు ఎర్రటి పూలను, వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించుకుంటే చాలా పుణ్యఫలం అనేది దక్కుతుంది.
ఇక నైవేద్యంగా పండ్లు ఏదన్నా ఉంటే పండ్లు పెట్టుకోవడం, లేదా బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించుకుంటే చాలా మంచిది. లేదా స్వామివారి పటం ముందు పాలల్లో కొంచెం బెల్లం వేసి ఆ పాలను నైవేద్యంగా సమర్పించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇలా ఇంట్లో పూజించి బయట తులసమ్మను కూడా చక్కగా పూజించుకోవాలి. కుదురుతో బయట ఆవు నేతితో దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తులసమ్మకు నీటిని పోసే ముందు ఆ యొక్క నీటిలో కొంచెం కర్పూరాన్ని నలిపి వేసి ఆ నీటిని పోసుకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుందండి. శనివారం పూట ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇలా ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి, తరచుగా చికాకులు అనేవి వస్తూ ఉన్నాయి, ఎవరికి అనారోగ్యం బాగోవడం లేదు, ఏది పట్టినా కూడా మాకు ఎదురవుతుంది, మాకు ఏది కలిసి రావడం లేదు అని చెప్పి చాలామంది కూడా ఇంటి పరంగా బాధపడుతూ ఉంటారండి. ఎప్పుడూ కూడా ఇంటి పరంగా ఆనందంగా ఉండాలన్నమాట. ఎందుకంటే మనం పగలల్లా కూడా పని చేసి చేసి వచ్చి సాయంత్రానికి మగవారు ఇంటికి వస్తూ ఉంటారు. అలా ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య గొడవలు, పిల్లలకి చదువు చక్కగా అబ్బకపోవడం, ఇంకా ముసలి వాళ్ళు ఉంటే ఎవరన్నా అంటే వృద్ధాప్యంలో ఉన్న వారిని తరచుగా అరవడము, ఇలా చేస్తూ ఉంటే కనుక వారికి ఇంటి పరంగా ఎటువంటి మనశ్శాంతి అనేది ఉండదన్నమాట. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది అంటే ఇంట్లో నరదిష్టి ఉండడం వల్ల జరుగుతుందన్నమాట. ఈ నరదిష్టిని మనం ఎక్కువగా ఆదివారాల పరిహారాలు చేసుకుని ఆ నరదిష్టిని తీసివేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా శనివారం చేసుకునే పరిహారానికి, అది కూడా ఇప్పుడు నేను చెప్పే గుమ్మం దగ్గర చేసుకునే పరిహారం అనేది బాగా కలిసి వస్తుందండి. మాకు ఇంట్లో ఏమీ కలిసి రావడం లేదు అనుకునే వారికి ఇది చాలా అద్భుతంగా పనిచేసి ఇంటి వాతావరణం గందరగోళంగా లేకుండా మీకు అనుకూలంగా మార్చడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడిన పరిహారం అనమాట. సిద్ధశాస్త్రం అంటే ఏమీ లేదండి, ఆల్రెడీ పరిహారాలు చేసి అవి సిద్ధించిన తర్వాత వాటిని సిద్ధశాస్త్రంలో రచింపబడి చేస్తుందన్నమాట. అంటే వాటిని సిద్ధశాస్త్రంలో రాస్తారనమాట. అంటే ఈ పరిహారం మేము చేసుకున్నాము, మేము చేసుకోవడం వల్ల ఈ పరిహారం మాకు బాగా కలిసి వచ్చింది అని చెప్పి సిద్ధశాస్త్రంలో రాస్తారనమాట. కనుక సిద్ధశాస్త్రంలో ఉన్న పరిహారాలకు అంతటి శక్తి ఉంటుంది. ఆల్రెడీ ప్రతిఫలాన్ని ఇచ్చిన పరిహారాలే కాబట్టి ఇప్పుడు మీకు చెప్తున్నది చక్కగా ఆలోచించకుండా చేసుకోవచ్చు. మనం ప్రతి శుక్రవారం శనివారము ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకుంటాం కదా. అయితే ఈ విధంగా ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత ఈ పరిహారం కోసం ఒక రావి ఆకుని తీసుకోండి. ఒకవేళ రావి ఆకు లేకపోతే కనుక మర్రి ఆకుని తీసుకోండి. ఈ పరిహారం ముఖ్యంగా రావి ఆకు కంటే కూడా మర్రి ఆకుతో చేసుకుంటే కనుక దీనికి ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత దాన్ని చక్కగా శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకున్న తర్వాత దాన్ని కింద పెట్టేసి దాని మీద కొంచెం కల్లు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పును వేయండి. తర్వాత ఒక స్పూను ఆవాలను వేయండి, కొంచెం పసుపును వేయండి, కొంచెం కుంకుమను వేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రాళ్ళ ఉప్పు అంటేనే మన మీద ఉండే నెగిటివ్ ఎనర్జీని, మన ఇంటిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుందన్నమాట. ఇక మనం ఇందులో ఆవాలను కూడా వేసాము కాబట్టి ఆవాలు అనేవి మనకి మన ఇంట్లో కనిపించకుండా ఉన్న కారాత్మక శక్తులను, నకారాత్మక శక్తులను, చీడపీడ కర్మ దోషాలన్నింటినీ కూడా తొలగించడానికి, కంటికి కనిపించని ఏదో దుష్ట శక్తిని తొలగించడానికి ఆవాలు అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయన్నమాట. ఇక పసుపు కుంకుమ విషయానికి వస్తే కనుక పసుపు కుంకుమ అనేవి మంగళకరమైనవి అనమాట. ఈ పసుపు కుంకుమను వేయడం వల్ల మన ఇంటికి కానీ మనకి కానీ శుభం చేకూరుతుందన్నమాట. ఈ విధంగా ఆకు మీద పెట్టుకున్న తర్వాత మనం బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు మన చేతికి కుడివైపున దాన్ని బయట పెట్టుకోవాలన్నమాట. చాలామంది కూడా ఈ విధంగా బయట పెట్టుకుంటే ఎవరన్నా ఏదన్నా అనుకుంటారేమో, మేము ఏదన్నా చేసేస్తున్నామని చెప్పి వాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అటువంటప్పుడు కూడా మీరు లోపలికి వెళ్ళినప్పుడు లోపల భాగాన్ని కూడా గుమ్మం పక్కన కుడివైపున పెట్టుకోండి. దీన్ని పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. ముఖ్యంగా ఇది సాయంత్రం సమయంలో శనివారం పూట సంధ్యా సమయంలో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే సంధ్యా సమయమే అనుకూలమైన సమయం ఈ పరిహారానికి. మనకి ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంట్లో అంతా బాగుంటుంది. కానీ సంధ్యా సమయం అంటే సాయంత్రం సమయం వచ్చేసరికి మనకి బాగా నీరసం రావడం, చికాకుగా అనిపించడం, మనం క్షీణించినట్లుగా అనిపించడం, అస్సలు ఓపిక లేకుండా ఉండడం ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. కనుక సంధ్యా సమయంలో ఇలా పెట్టుకోవాలి. మనకి తెలియని కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు మూల మూలలా దాగి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా అంటే సంధ్యా సమయానికి బయటకు వచ్చి మనల్ని క్షీణింపజేసేలా చేస్తూ ఉంటాయి. మన ఇంట్లో అశాంతిని కలుగజేస్తూ ఉంటాయన్నమాట. అటువంటి వాటన్నింటినీ కూడా నివారించుకోవడం కోసం ఈ యొక్క పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. మన మూల మూల అంటే మన గదులలో మూల మూలలో ఏర్పడినవన్నీ కూడా తొలగించడానికి ఇంట్లో ఎప్పటికప్పుడు సాంబ్రాణి కూడా వేసుకోవాలన్నమాట. ఇందాక నేను చెప్పింది రాత్రి అంతా పెట్టుకోవాలి. ఉదయాన్నే దీన్నంతా కూడా తీసివేసి చక్కగా ఏదన్నా పారే నీటిలో కానీ డ్రైనేజీలో కానీ పడవేసుకోవాలన్నమాట. ఇప్పుడు సంధ్యా సమయంలో చేసుకునే ఇంకొక పరిహారాన్ని కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక చిన్న గ్లాసుడు పాలు తీసుకోండి. ఈ పాలల్లో ఒక 2-3 చుక్కలు అత్తరు చుక్కలు వేయండి. తర్వాత రోజ్ వాటర్ని కొంచెం కలపండి. ఆ పాలల్లోనే కొంచెం పసుపు కుంకుమని కలపండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఆ నీటిని మీరు ఇంటి గుమ్మానికి అంటే గుమ్మం మీద అంటే గడప ఉంటుంది కదా, ఆ గడప మీద చల్లుకోవాలన్నమాట. ఈ విధంగా చల్లుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే కనుక లక్ష్మీదేవి సంధ్యా సమయంలో భూమి మీద సంచరిస్తూ ఉంటుందన్నమాట. ఎవరి ఇంట్లో అయితే చక్కగా శుచిగా శుభ్రంగా ఉంటుందో, ఏ గొడవలు లేకుండా పసిపిల్లల నవ్వులతో కలకలలాడుతూ ఉంటుందో, ఇంటి ఆడపడుచు చక్కగా నవ్వుతూ సంతోషంగా ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. అంతేకాకుండా ఈ విధంగా పాలతో, సాక్షాత్తు మనకి పాల నుంచే కదండి లక్ష్మీదేవి జన్మించింది, ఉద్భవించింది. కనుక పాలతో చేసుకున్న ఏ పరిహారానికైనా కానీ 1000 రెట్ల శక్తి అనేది చాలా అధికంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా గుమ్మం మీద దీన్ని చల్లుకోవడం, మన ఇంట్లో 4 మూలల గది గదిలో 4 మూలల ఈ పాలని చల్లుకోవడం వల్ల మన ఇంట్లో ఏర్పడిన మూల మూలల్లో దాగి ఉన్న కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగి వెళ్ళిపోతాయి. మన ఇల్లు అభివృద్ధిలోకి వస్తుంది, మనకి చక్కగా వృద్ధి అనేది జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఇంట్లో అనుకూలమైన శక్తిని పెంచుతుంది, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీని నింపుతుందన్నమాట. ఇక అంతేకాకుండా చాలా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇది ప్రతి శుక్రవారమైనా చేసుకోవచ్చు, ప్రతి శనివారమైనా కూడా చేసుకోవచ్చు. దీన్ని సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఇక ధూపం వేసుకునేటప్పుడు ఈరోజు శనివారం కాబట్టి, అంటే శుక్రవారం అయినా ఇది చేసుకోవచ్చు, శనివారం అయినా కూడా ఇది చేసుకోవచ్చు. ధూపం వేసుకునేటప్పుడు చక్కగా 9 మిరియాలను దంచుకొని చక్కగా ఆ 9 మిరియాలను నిప్పుల మీద వేస్తే కనుక ఆ వచ్చే ఆ ఘాటైన ఆ పొగ వల్ల మన ఇంట్లో ఏర్పడిన నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు అన్నీ కూడా తొలగిపోయి మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. లక్ష్మీదేవి అనేది మన ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇది చక్కగా ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంత్రం 5 నుంచి 7:49 లోపు మీరు కనుక చేసుకుంటే మీకు 90 నిమిషాల్లోనే ఒక మంచి ప్రశాంతత అనేది మనసుకు కలుగుతుందన్నమాట. మీ సుడి తిరిగిపోతుంది, మీ జాతక చక్రం అనేది మారిపోతుంది, డబ్బు ఇంట్లోకి దూసుకు వస్తుంది, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటే చిన్న చిన్న పరిహారాలేనండి, కానీ మనకి గొప్ప గొప్ప ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటాయన్నమాట. కనుక తప్పకుండా కూడా ప్రతి ఒక్కరూ కూడా చేసుకునే ప్రయత్నం చేయండి, అద్భుతాలను చూడండి, మీ ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగించుకొని ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. మరి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.